పంచవర్ష ప్రణాళికల రూపకర్తగా దేశ అభివృద్ధికి నెహ్రూ చేసిన సేవలు మరవలేనివన్నారు టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. karimnagar డిసిసి కార్యాలయంలో మాజీ ప్రధాని స్వర్గీయ జవహర్లాల్ నెహ్రూ వర్ధంతిని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నరేందర్ రెడ్డి కాంగ్రెస్ నాయకులతో కలిసి నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ మొట్టమొదటి ప్రధానమంత్రిగా 2 పర్యాయాలు ఈ దేశానికి సేవ చేసిన వ్యక్తి నెహ్రూ అని కొనియాడారు. పంచవర్ష ప్రణాళికలను రూపొందించింది ఆర్థిక సంక్షోభం నుండి ఈ దేశాన్ని రక్షించిన ఘనత ఆయనకు దక్కుతుందన్నారు. నెహ్రూ చూపిన మార్గాన్ని అనుసరిస్తూ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దేశ అభివృద్ధిలోని భాగస్వాములు అయ్యారన్నారు. నేడు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధినేతలుగా శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆ మహానేతల ఆశయాల సాధన కోసం కృషి చేస్తున్నారన్నారు. ఆ మహనీయుల ఆశయాల సాధన కోసం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు.
రెండు పర్యాయాలు ప్రధానమంత్రిగా మరి దేశ అభివృద్ధికి కృషి చేసినటువంటి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో వారి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ దేశంలో స్వాతంత్ర అనంతరం 10% కూడా అక్షరాస్యత లేనటువంటి పరిస్థితులలో, అదేవిధంగా చాలా గ్రామాలకు విద్యుత్తు లేనటువంటి పరిస్థితులలో మరి ఆ దేశ ప్రధానమంత్రిగా పంచవర్ష ప్రణాళికలతోటి ఈ దేశాన్ని అభివృద్ధి పరిచినటువంటి ఘనత పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారిది. అదేవిధంగా వారి ఆశయ సాధన మరి వారి తదనంతరం ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, అదేవిధంగా సోనియా గాంధీ మరంతా కూడా ఈరోజు దేశానికి రాహుల్ గాంధీ వారి ఆశయ సాధన కోసం కంకణబద్ధమై పనిచేస్తూ ఉన్నారు.
ఈరోజు ఆధునిక భారతదేశ సృష్టికర్త, అదేవిధంగా భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి రెండు పర్యాయాలుగా చేసి దేశ అభివృద్ధికి కృషి చేసి అందరికీ మన్నలు పొందే విధంగా పంచవర్ష ప్రణాళికల ద్వారా ఎన్నో పనులు చేపట్టి అందరి ముందు చెప్పుకునే విధంగా ఈరోజు దేశానికి ఒక గులాబీ పువ్వుగా మన అందరి ముంగలు ఉన్నాడు. దాన్ని గాను అందరు ఆచరణ తీసుకొని రేపు రాబోయే భవిష్యత్తులో ఆ రోజు అప్పటి నుండి ఇప్పటి వరకు మన చాచా నెహ్రూ ద్వారా ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ తర్వాత ఈరోజు జరగబోయేది రాహుల్ గాంధీ రాబోతుండు. దానికి గాను ఈరోజు పార్టీ కార్యాలయంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. దానికి SC cell, BC cell, minority cell, youth Congress మరియు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.